హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sweet suresh. ఈరోజైతే చిన్న గొట్టం కాజా వీడియో తయారు చేయడం అయితే జరుగుతుంది. ఇంట్లోనే టేస్టీగా ఉండే గొట్టం గాజాలు ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మీరు చూడబోతున్నారు. Please subscribe in my channel. Thank you. ముందుగా ఒక అర కేజీ మైదా పిండి తీసుకోండి. అందులో ఒక 80 గ్రాముల ఆయిల్ వేసుకోండి. వేసుకుని బాగా ఇలాగ రబ్ చేయాలన్నమాట. ఇలా రబ్ చేసిన తర్వాత లైట్గా ఒక అర స్పూన్ బేకింగ్ పౌడర్, అర స్పూన్ బెంగాలీ సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకుని ఒక అర కేజీ మైదా పిండికి 10 రూపాయలు పెరుగు ప్యాకెట్ సరిపోతుందండి. ఆ విధంగా మీరు 10 రూపాయలు పెరుగు ప్యాకెట్ తెచ్చుకుని వేసుకుని ఇలాగా నేను కలిపిన విధంగా బాగా ఒకేసారి కలపాలన్నమాట అండి. బాగా కలిపితేనే గొట్టం కాజా మేకింగ్ అనేది చాలా బాగా వస్తుంది. గుల్లగా బాగా జ్యూస్ తీసుకుని ఎంతో బాగా వస్తుంది. ఇలాగ రబ్ చేసుకోవాలి బాగా. మన ఇంట్లోనే చేసుకోవచ్చు గొట్టం కాజా అనేది, పెద్ద విషయం ఏమీ కాదు. ఏంటంటే కొంచెం తెలిస్తే చేసేయగలరు. ఇంట్లో చేయడం అనేది పెద్ద విషయం ఏంటండి గొట్టం కాజా చాలా ఈజీ ప్రాసెస్. ఇలా చేసుకున్న తర్వాత ఇలా ఓ ముద్ద కింద చేశాను కదండి, ఇలాగ ఇంత ఇంత లూజ్గా ఇలాగ కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం మీరు కలిపిన ఆ బౌల్లోనో గిన్నెలోనో ఇలా ఆయిల్ వేసుకుని బాడా బాడా బాదాలన్నమాట. ఇలాగ అంటే ఇలా ఎందుకు చేస్తారంటే పిండి బాగా కలుస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే కాజా గుల్లగా బాగా వస్తుంది అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఆయిల్ వేసుకుని ముద్ద మీద ఇలా రెండు సౌండ్లు వాయించి ఇలాగా చేసుకున్న తర్వాత కవర్ ఇలాగా మూత వేసుకోవాలన్నమాట. మూత వేసుకుని ఒక గంట సేపు ఇలాగే ఉంచేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే కాజాకి కావాల్సింది పాకం. పాకం చూద్దాం ఇప్పుడు. పట్టుకో. పాకం చూసారా ఎలా మరుగుతుందా? పాకం ఇంత ఇలాగా ఈ విధంగా ఉండేలాగా తీగ పాకం అనమాట. ఈ విధంగా వచ్చేలాగా మీరు ఒక అర కేజీ మైదాపిండికి 3 కిలోలు పంచదార పాకం పెట్టుకుంటే అన్నీ ములగాలి కాబట్టి సరిపోతుంది. గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలన్నమాట. వేడి వేడి పాకం ఉండకూడదు, ఎందుకంటే కాజా కరకరలాడదు, మెత్తబడిపోతుంది వేడి పాకం ఉంటే. ఓన్లీ గంట సేపు నానిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా తయారవుతుంది. గంట తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇవి కట్ చేయాలన్నమాట. కాజా ఈ విధంగా నొక్కుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పలుచగా వేలుతో నొక్కుకున్న తర్వాత ఆయిల్లో వేయాలి. ఆయిల్ ఎంత వేడిగా ఉండాలంటే అంత వేడిగా ఉండాలి. చాలామంది ఆయిల్లో వాటర్ వేసేస్తున్నాడు కదా, నూనె ఎక్కువైపోతుందని వాటర్ వేసేస్తున్నారు అనుకుంటారు. వాటర్ ఎందుకు వేస్తారంటే ఆయిల్లో నూనె వేడి తెలుసుకోవడానికి మాత్రమే వేస్తారు. చూసారా ఎంత గుల్లగా బాగా ఉబ్బినాయో. మనం అన్నీ కోసుకుని ఒక్కసారిగా వేపుకోవాలన్నమాట. 10 కాజాలు కోసుకుని ఇలా ఉబ్బిలాగా చేసుకుని ఒక పక్కన పెట్టుకుని ఇగోండి ఫ్రెండ్స్, చూసారా ఎంత గుల్లగా బాగా వచ్చినాయో చిన్న గొట్టం కాజాలు. ఇవి ఇలాగా సన్న సెకం మీద వేపుకోవాలి.
ఇదిగో ఈ విధంగా బారగా వచ్చేలాగా వేయించుకోవాలి. బాగా ఎంత బాగా వేగితే అంత బాగుంటాయి కాజాలు. కరకరలాడితే తాజాగా టేస్టీగా ఉంటాయి. గోరువెచ్చని పాకంలో ఈ విధంగా ఇలాగ దుంచి పట్టుకోవాలి. పట్టుకుంటే జ్యూస్ వెంటనే లాక్కుంటాయి అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి కాజా, గొట్టం కాజా, నోరు ఊరించే గొట్టం కాజా. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేకుండా తాజా తాజా గొట్టం కాజాలు ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసుకుంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, నోరు ఊరించే గొట్టం కాజా.